ఫ్రెండ్స్, స్వాధ్యాయంలో భాగంగా కరుణ బుక్ గురించి మనం తెలుసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. అయితే ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji గారికి, స్వర్ణమాలమ్మ గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే కరుణ బుక్ రచయిత అయిన ఓషో గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. అయితే మనం పార్ట్ ఎయిట్ చదువుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనం చాప్టర్లోకి వెళ్ళబోతున్నాము. మైత్రి భావన అనేది ఒక రకమైన తలకిందులు వశీకరణ విధానం. అది మీ నిజ స్వరూపాన్ని, సహజ మనస్తత్వాన్ని మీకు ప్రసాదించేందుకు ప్రయత్నిస్తుంది. అలాగే అది సామాజిక నియమాలతో మీరు ఏమాత్రం కలుషితం కాకుండా పుట్టినప్పుడు మీరున్న నిష్కల్మష స్థాయికి మిమ్మల్ని చేర్చేందుకు ప్రయత్నిస్తుంది. పుట్టిన ప్రతి శిశువు మైత్రి భావనలోనే ఉంటుందట. మైత్రి భావన అనేది స్నేహం, ప్రేమ, కరుణ తత్వాలతో కూడిన ఒక గొప్ప భావన. పుట్టిన ప్రతి శిశువులో ప్రేమ తత్వమే ఉంటుంది తప్ప ద్వేషం ఏమాత్రం ఉండదు. ఎందుకంటే అది శిశువు అంతర్గత సహజత్వం. అది శిశువు యొక్క అంతర్గత సహజత్వం. అయితే కాలక్రమంలో శిశువు కోపాన్ని, ద్వేషాన్ని, ఈర్ష్యని, అసూయను, స్వాధీనత భావాన్ని నేర్చుకోవడం జరుగుతుంది. వీటన్నింటిని మాత్రమే సమా వీటన్నిటిని సమాజమే శిశువుకు దగ్గరుండి బోధిస్తుంది. ప్రతి శిశువు ప్రేమతత్వంలోనే జన్మిస్తుంది. అదంతే. ఎందుకంటే పుట్టిన ప్రతి శిశువు అంతకన్నా ఏమీ తెలియదు కాబట్టి. మాతృగర్భంలోని నవమాసాల శిశువుకు ఎలాంటి శత్రువులు ఉండరు. ఎందుకంటే అక్కడ ఉండేది కేవలం ప్రేమతత్వమే ప్రేమతత్వమే. శిశువుకు అదే పౌష్టికాహారం. తల్లి ఆమె ప్రేమ తప్ప శిశువుకు తనలాంటి వారెవ్వరూ తెలియదు. అందుకే పుట్టిన శిశువుకు ప్రేమ తప్ప వేరేది తెలియదు కాబట్టి అదే శిశువు తొలి అనుభవం. కాబట్టి ద్వేషం గురించి శిశువుకు తెలిసే ఉంటుందని మీరెలా అనుకుంటున్నారు? తనతో పాటు తెచ్చుకున్న ప్రేమే ఆ శిశువు నిజ స్వరూపం. తరువాత అనే సమస్యలు, అనేక సమస్యలు, అనేక ఇతర అనుభవాలు శిశువుకు ఎదురవుతూ ఉంటాయి. దానితో శిశువు ప్రజలపై విశ్వాసాన్ని కోల్పోవడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే అప్పుడే పుట్టిన శిశువు కేవలం విశ్వాసంతోనే జన్మించడం జరుగుతుంటుంది.
నేనొకటి విన్నాను, అది మీకు వివరిస్తాను. ఒక చిన్న కుర్రాడు కుర్రాడితో మంగలి దుకాణంలో ప్రవేశించిన ఒక ఒకడు ముందు తన పని ముగించుకొని తనతో వచ్చిన కుర్రాడిని తన కుర్చీలో కూర్చోబెట్టి వీడిని వీడికి కటింగ్ చేస్తూ ఉండు, ఇలా వెళ్ళి కాఫీ తాగి వస్తాను అని మంగలితో చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. తర్వాత ఆ కుర్రాడికి చేయవలసిన పని కూడా ముగించి బయటకు వెళ్ళిన వ్యక్తి కోసం ఎదురు చూస్తూ మంగలి ఆ కుర్రాడితో, మీ నాన్న నీ గురించి మర్చిపోయాడనుకుంటా అన్నాడు. దానికి ఆ కుర్రాడు మంగలితో, ఆయన నాకు దారిలో ఎదురై నాతో వస్తే నీకు ఉచితంగా హెయిర్ కట్ చేయిస్తాను అంటే వచ్చాను, ఆయన మా నాన్న కాదు అని అన్నాడు. పిల్లలు ఎప్పుడూ చాలా నమ్మకంతో ఉంటారు. కానీ మెల్లమెల్లగా వారు తమను వ్యతిరేకిస్తున్నట్లు, మోసగిస్తున్నట్లు, అలాగే వారు సమస్యలో ఇరుక్కుంటున్నట్లు, భయపడుతున్నట్లు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. అలా వారు నిదానంగా ప్రపంచంలో జరిగే మాయలను, మోసాలను తెలుసుకుంటారు. ఇంచుమించు ఇదే అందరికీ జరుగుతుంది. ఇప్పుడు మైత్రి భావన కూడా మళ్ళీ అదే పరిస్థితిని సృష్టిస్తోంది. ఎందుకంటే అది మీరు మీలోని కోపం, ద్వేషం, ఈర్ష్య, అసూయలను వదిలించుకొని సామాజిక నియమాలతో మీరు ఏమాత్రం కలుషితం కాకుండా పుట్టినప్పుడు మీరున్న నిష్కల్మష స్థాయికి మిమ్మల్ని చేర్చేందుకు ప్రయత్నించే ఒక రకమైన అపసవ్య వశీకరణ విధానం కాబట్టి. ఒకవేళ మీరు ఈ ధ్యానాన్ని చెయ్యాలనుకుంటే ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడంతో ప్రారంభించాలి. ఎందుకంటే మీకు మీరు చాలా దగ్గరగా ఉంటారు ఇతరుల కంటే. కాబట్టి అప్పుడే మీరు మీ ప్రేమను, స్నేహాన్ని, కరుణను, శ్రేయోభిలాషిత్వాన్ని, ఆశీర్వాదాలను మీరు ప్రేమించే వ్యక్తులకు, మీ స్నేహితులకు వెంటనే పంచడం, తరువాత వాటినే విధానంగా తర్వాత వాటినే నిదానంగా మీరు అంతగా ప్రేమించని అంతగా ప్రేమించని వారికి, ప్రేమ ద్వేషాలతో ఎలాంటి సంబంధం లేని, ఇంకా చెప్పాలంటే మీరు ఏమాత్రం పట్టించుకోని వారికి, చివరకు మీరు ద్వేషించే వారికి కూడా పంచడం జరుగుతుంది ప్రేమను. అలా నిదానంగా మీపై మీరే తలకిందులు వశీకరణ విధానాన్ని ప్రయోగించుకుంటూ మీ చుట్టూ మీరే ఒక ప్రేమ లోకాన్ని మళ్ళీ సృష్టించుకుంటూ ఉంటారు. బుద్ధుడు కూర్చున్నప్పుడు ఈ మొత్తం అస్తిత్వమంతా తన తల్లి గర్భంలోనే అన్నట్లుగా భావిస్తూ అందులో ఆయన కూర్చున్నట్లు ఉంటుంది. అందుకే అక్కడ ఎలాంటి శత్రుత్వము ఉండదు. ఎందుకంటే బుద్ధుడు తన వాస్తవ సహజత్వాన్ని సాధించి తనకు కావలసిన దానిని తెలుసుకున్నాడు కాబట్టి.
ఇప్పుడు మీరు బుద్ధుడిని చంపగలరేమో కానీ ఆయనకున్న నమ్మకాన్ని, అలాగే ఆయనకు మీ పట్ల ఉన్న కరుణను మీరు ఏమాత్రం నాశనం చేయలేరు. ఎందుకంటే నమ్మకం అనేది అతి మౌలికమైన అంశమని, ఒకసారి దానిని కోల్పోతే అన్నీ కోల్పోయినట్టేనని అప్పుడు ఆయనకు తెలుసు కాబట్టి. మీరు ఆయన నుంచి దేన్నైనా తెలుసుకోగలరేమో కానీ ఆయన నమ్మకాన్ని మీరు ఏమాత్రం తెలుసుకోలేరు. ముఖ్యంగా అపసవ్య దిశగా నిర్మలమైన మైత్రి భావన చాలా అందమైన, చాలా అద్భుతమైన సహకా సహాయకారిగా ఉంటుంది కాబట్టి దానిని వద వదలవలసిన అవసరం ఏమాత్రం లేదు. ద్వేషం, శత్రుత్వం, పోరాటాల వల్ల అహం మీలో పుడుతుంది. అలాంటి అహం అహంకారాన్ని, అహాన్ని వదిలించుకోవాలంటే మీరు మరిన్ని ప్రేమ భావాలను సృష్టించక తప్పదు. మీరు ప్రేమిస్తున్నప్పుడు అహం అంతరిస్తుంది. మరీ ముఖ్యంగా మీరు ఎలాంటి షరతులు పెట్టకుండా అందరినీ అద్భుతంగా ప్రేమిస్తున్నట్లయితే అహానికి మీలో ఎక్కడా చోటుండదు. కాబట్టి అప్పుడు అహం మీలో ఎక్కడా కనిపించదు. అహం అనేది అతి జు అతి జుగుప్సాకరమైన వ్యవహారం. కానీ అది ఎవరికైనా సంభవించవచ్చు. ఒకసారి అది మిమ్మల్ని తగులుకుంటే మీరు దానిని గుర్తించడం చాలా కష్టం. ఎందుకంటే అది మీ కళ్ళను కప్పేస్తుంది. నేనొకటి విన్నాను. తన ఇద్దరు స్నేహితులతో కలిసి ముల్లా నస్రుద్దీన్ తమ పోలికల గురించి మాట్లాడుకుంటున్న సందర్భంలో ఒక స్నేహితుడు, నేను అచ్చు విన్స్టన్ చర్చిల్లా ఉంటాను అన్నాడు. వెంటనే రెండవ స్నేహితుడు, నన్ను అందరూ రిచర్డ్ నిక్సన్ లా అలా ఉంటాను అంటారు అన్నాడు. వెంటనే ముల్లా నస్రుద్దీన్, ఓన్ అంతేనా, ఓసి అంతేనా, నన్ను అందరూ దేవుడితో పోలుస్తారు తెలుసా అన్నాడు. అదెలా అన్నారు అతని స్నేహితులు ఇద్దరు. వెంటనే ముల్లా నస్రుద్దీన్ వారితో, నేను నాలుగవసారి జైలుకు వెళ్ళినప్పుడు ఓసారి దేవుడా నువ్వు మళ్ళీ వచ్చావా అని జైలు అధికారి నన్ను అన్నాడు తెలుసా అని చెప్పాడు. ఓసారి అహం మీలో చోటు చేసుకుంటే అది అన్ని వైపుల నుంచి అన్ని రకాల రకాలుగా మీలో పో పోగవుతూ అదే మీకు ముఖ్యమని భావిస్తూ ఉంటుంది. కానీ మీరు ఎవరికైనా ప్రేమిస్తున్నప్పుడు ఎవరినైనా ప్రేమిస్తున్నప్పుడు ఆ వ్యక్తితో మీరు నాకు నేను మాత్రమే ముఖ్యం కాదు, నువ్వు కూడా ముఖ్యమే అని అంటారు. అంటే మీరు ప్రేమించే వ్యక్తితో మీరు అంటున్న అంటున్నదేమిటి? మీరు ప్రేమించే వ్యక్తితో మీరు మాట్లాడవచ్చు, మాట్లాడకపోనూ వచ్చు. కానీ ఆ వ్యక్తికి సంబంధించి మీ హృదయపు లోతుల్లో ఉన్న వాస్తవమేమిటి? మీరు మాటలతో మాటలతోనో లేదా మౌనంగానో నాకు నేను ఎంత ముఖ్యమో నువ్వు కూడా నాకు అంత ముఖ్యమే అని మీరు ప్రేమించే వ్యక్తితో అంటున్నారు. అదే ప్రేమ పెరిగి పెద్దదై మరింత లోతుల్లోకి వెళ్ళినప్పుడు మీరు ప్రేమించే వ్యక్తితో మీరు నాకన్నా నువ్వే నాకు ముఖ్యం, అవసరమైతే నీ కోసం నా ప్రాణాలు ఇచ్చేందుకు నేను సిద్ధం, నువ్వు బతికితే చాలు నాకు అంటారు. అలా చివరికి మిమ్మల్ని మీరే త్యాగం చేసుకునేందుకు కూడా సిద్ధపడతారు. ఆ రకంగా మీరు ప్రేమించే వ్యక్తి మీకు మరింత ముఖ్యమవుతారు. ఇలా మీ మీ ఈ ప్రేమతత్వం మైత్రి భావనలో మరింతగా వ్యాప్తి చెందించినప్పుడు మెల్లమెల్లగా మీరు అదృశ్యమవ్వడం ప్రారంభిస్తారు. అప్పుడు అసలైన నిశ్శబ్దంతో కూడిన ఎలాంటి అహం ఏమాత్రం లేని, ఎలాంటి కేంద్రం ఏమాత్రం లేని నిర్మల శూన్యం మాత్రమే ఉండే అనేక క్షణాలు మీలో మీకు లభిస్తాయి. వాటిని మీరు శాశ్వతంగా సాధించినప్పుడు ఆ నిర్మల శూన్యంతో ఏకమయ్యే స్థాయికి మీరు చేరుకుంటారు. అప్పుడే మీరు జ్ఞానోదయం పొందినట్టు అని బుద్ధుడు అంటాడు. మీ అహం పూర్తిగా అంతరించినప్పుడు మీరు జ్ఞానోదయం పొందినట్లు. అంటే అహం మీలో ఏమాత్రం లేనప్పుడు కనీసం మిమ్మల్ని మీరు నేను అని కూడా సంబోధించుకోలేరు. ఆ స్థితిని బుద్ధుడు ఆ అన అనత్త అంటారంట. అంటే మీరు మీ ఉనికికి మీ అస్తిత్వాలు లేవన్నమాట. ఆ స్థితిలో మీరు మిమ్మల్ని కనీసం నేను అని కూడా చెప్పుకోలేరు. ఎందుకంటే ఆ నేను అనే పదం మీకు మరీ అపవిత్రమైనదిగా తయారవుతుంది. అందుకే ఏమీ రాయని తెల్ల కాగితంలా ఉండే అప్పుడే పుట్టిన శిశువుకు ఎలాంటి నేనులు ఉండవు. కానీ సహజంగా ఆ తెల్ల కాగితంపై అనేక పిచ్చి గీతలు గీసి ఆ శిశువు చైతన్యాన్ని సంకుచితం చేస్తుంది. అలా మెల్లమెల్లగా సమాజం నీ పాత్ర ఇది, నువ్వు ఇలా ఉండాలి అంటూ ఆ శిశువుకు ఒక పాత్రను నిర్ణయిస్తుంది. కానీ ఆ శిశువుకు ఆ పాత్ర ఎలాంటి సంతోషాన్ని ఎప్పటికీ ఇవ్వదు. ఎందుకంటే మీరు అనంతమైనప్పుడు మీకు సంతోషం లభించే అవకాశం ఉంటుంది. అదే మీరు ఇరుకుగా ఉన్నట్లయితే ఏమాత్రం సంతోషంగా ఉండలేరు. సంతోషాన్ని కలిగించడమే అనంతమైన ప్రదేశం చేసే పని. ఎప్పుడైతే మీరు చాలా విశాలంగా ఉంటారో అప్పుడే ఈ అనంత విశ్వం మీలోకి ప్రవేశించగలుగుతుంది. అప్పుడే మీరు చాలా ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. అందుకు మైత్రి భావన మీకు చాలా అద్భుతంగా సహాయపడుతుంది. మీరు అనంతమైనప్పుడే మీ సంతోషం లభించే అవకాశం ఉంటుంది. అదే మీరు ఇరుకుగా ఉన్నట్లయితే ఏ మాత్రం సంతోషంగా ఉండలేరు. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. మరో చాప్టర్లో కలుసుకుందాము.